విజయవాడ గన్నవరం విమానాశ్రయంలో ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో airport advisory committee chairman MP Balashowry, vice chairman MP Kesineni Sivanath, airport director Lakshmikanth Reddy, Krishna జిల్లా ఎస్సీఆర్ గంగాధర్రావు పలువురు పాల్గొన్నారు. విజయవాడ నుంచి దేశ విదేశాలకు 2028 నాటికి ఫ్లైట్స్ అందుబాటులోకి తీసుకొస్తామన్నారు ఎంపీ వల్లభనేని బాలశౌరి. విజయవాడ నుంచి వారణాసి, శ్రీలంక, దుబాయ్కి ప్రత్యేక ఫ్లైట్స్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. అమెరికాలో ల్యాండ్ అయ్యే విధంగా ప్రత్యేక ఫ్లైట్ కావాలని సీఎం, డిప్యూటీ సీఎం, కేంద్ర మంత్రి రామ్మోహన్ ను కోరామని బాలశౌరి చెప్పారు. న్యూ టెర్మినల్ బిల్డింగ్ 3-4 నెలల్లో కంప్లీట్ అవుతుందన్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఎయిర్పోర్ట్ అభివృద్ది పనులపై సమీక్షించామన్నారు ఎంపీ కేశినేని శివనాథ్. భద్రతా ప్రమాణాలు, ట్రాఫిక్ మేనేజ్మెంట్ పై చర్చించి ప్రయాణికుల సౌకర్యాల మెరుగుదలపై కీలక నిర్ణయాలు తీసుకున్నామన్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి కొత్త సర్వీసులు ఏర్పాటు చేస్తున్నామని కేశినేని శివనాథ్ వెల్లడించారు. త్వరలో కొత్త టెర్మినల్ ప్రారంభమవుతుందన్నారు.
ఇప్పుడు అమరావతి క్యాపిటల్ సిటీ ఎయిర్పోర్ట్, ఇక్కడి నుంచి ప్రతి రాష్ట్రానికి కూడా కనెక్టివిటీ కావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడి నుంచి వారణాసికి ఒక ఫ్లైటు, అలాగే కలకత్తాకు ఒక ఫ్లైటు, అదే రకంగా గుజరాత్కి సూరత్కి ఒక ఫ్లైటు, కొచ్చిన్కి ఒక ఫ్లైటు, అదే రకంగా గోవాకు ఒక ఫ్లైటు, ఇవన్నీ కావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. సో ఇవన్నిటిని కూడా, ఈ ఫ్లైట్లన్నిటిని కూడా ఇంట్రడ్యూస్ చేయాలి, పెట్టాలి అని చెప్పేసి మరి డిఫరెంట్ ఎయిర్లైన్స్, ఇండిగో వాళ్ళని, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వాళ్ళని, ఎయిర్ ఇండియా వాళ్ళని కోరటం జరిగింది. ఇంటర్నేషనల్ కనెక్టివిటీకి వచ్చేలోపు ప్రధానంగా మనకి ఇక్కడి నుంచి శ్రీలంకకి, ఇక్కడి నుంచి విజయవాడ నుంచి సింగపూర్కి, విజయవాడ నుంచి థాయిలాండ్కి, విజయవాడ నుంచి ఇంకా దుబాయ్కి డైరెక్ట్ ఫ్లైట్, ఒక ఎమిరేట్స్ ఫ్లైట్ని కూడా ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ ఎయిర్పోర్ట్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్గా విజయవాడలో ఫ్లైట్ ఎగిరితే యుఎస్లో న్యూయార్క్లో కానీ లేదా చికాగోలో కానీ ఫ్లైట్ దిగే విధంగా కేంద్రంతో మాట్లాడమని చెప్పేసి, బట్ అల్టిమేట్ 2028 కల్లా ఎయిర్ ఇండియా వాళ్ళు ఇక్కడి నుంచి యుఎస్కి డైరెక్ట్ ఫ్లైట్ నడపాలనేది కూడా ఉంది.
కొత్త సర్వీసులు ఓపెన్ చేయటం, ప్రయాణికుల సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని పరిష్కరించటం, అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఎయిర్లైన్స్ వారిని ఒకటే కోరటం జరిగింది. నెంబర్ ఆఫ్ సర్వీసెస్ పెంచాలి. ముఖ్యంగా వారణాసి, కొచ్చిన్, అంతేకాకుండా అహ్మదాబాద్కి కొత్త ఫ్లైట్స్ కావాలని కోరటం జరిగింది. వారు కూడా అంగీకరించి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, వారిని కూడా గుర్తించారు.
ఈ అన్నింటినీ మేము పరిష్కరిస్తాం త్వరలో. తప్పకుండా మనం గత వచ్చే 2-3 నెలల్లో ఈ ఎయిర్పోర్ట్కి కొత్త రూట్సే కాకుండా మనం ఇక్కడ ఉన్న ప్రయాణికులకు ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలియజేసుకున్నాం. త్వరలో కొత్త టెర్మినల్ కూడా ప్రారంభం అవ్వాలి. 38% ఆఫ్ వర్క్ 6 నెలల్లో జరిగింది. కానీ ఫినిషింగ్ వర్క్స్ దగ్గరికి వచ్చిన వలన, ఇంటీరియర్ వర్క్ వస్తాం వలన మెల్లిగా జరుగుతుంది. తప్పకుండా రాబోయే 2-3 నెలల్లో టెర్మినల్ మెయిన్ పనులన్నీ పూర్తి చేసి చాలా శరవేగంగా కూడా జరుగుతుంది. ఎయిర్పోర్ట్ లో కొన్ని డిజైన్స్ మేము మార్చాం. ముఖ్యంగా ఈ ప్రాంతానికి కూచిపూడి నృత్యం ఎటువంటి ప్రాచీన మన సంస్కృతి కాబట్టి ఆ మోడల్లో ఎయిర్పోర్ట్ ఉండే విధంగా చక్కటి కూచిపూడి నృత్యకళ పడే విధంగా ఎయిర్పోర్ట్ ఎలివేషన్ ఉండబోతుంది. మంచి ఫెసిలిటీస్ తో త్వరలో కొత్త టెర్మినల్ కూడా ప్రారంభించబడుతుంది.